అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య రెండవ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. రాధమ్మ గౌతమ్కి ఫోన్ చేస్తుంది. గౌతమ్ బ్యాంక్ పని మీద బయట ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. Surya, see guys, this is our dream project. నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ప్రాజెక్ట్. సో దీనిలో ఎటువంటి మిస్టేక్స్ జరగటానికి వీలు లేదు. So guys, you have any doubts you can. ఇంతలో డోరు ఓపెన్ అవటంతో who is that అంటూ అరుస్తూ గౌతమ్ కంగారుగా చూసి ఆగిపోతాడు. సూర్య, ఎందుకు అంత టెన్షన్ ఫీల్ అవుతున్నావు? గౌతమ్, అది శశికి. Surya, Shashi, what happen to Shashi అంటూ కంగారుగా అడుగుతాడు. గౌతమ్, చెప్తా, ముందు ఇంటికి వెళ్దామంటూ మీటింగ్ మధ్యలో వదిలి బయలుదేరతారు. వర్ష, ఎవరి శశి? సూర్య తన గురించి ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ని మధ్యలో వదిలి వెళ్తున్నాడు. వర్ష, అయినా ఇంతలా ఆలోచించటం ఎందుకు, వీళ్లతో వెళ్తే సరిపోతుందిగా అనుకుంటూ తను కూడా బయలుదేరుతుంది. సూర్య, హా వర్ష, నువ్వు మీటింగ్ చూసుకో, నేను వెళ్తున్నా అంటూ వెళ్ళిపోయాడు. ఛ, రేపు ఎలాగో సూర్య ఇంటికి వెళ్తాంగా, అప్పుడు ఈ శశి ఎవరో తెలుసుకోవాలి అనుకుంటూ మీటింగ్కి అటెండ్ అవుతుంది. గౌతమ్ కార్ డ్రైవ్ చేస్తూ శశికి విషయం చెప్తాడు. ఇద్దరు శశి రూమ్కి వెళ్ళేటప్పటికి డాక్టర్ కళ్యాణ్ చెక్ చేస్తూ ఉంటారు. సూర్య, కళ్యాణ్, తనకి ఎలా ఉంది? Kalyan, yeah, BP up and down అవుతుంది, కంట్రోల్ అవటం లేదు. ఇంకాసేపు పరిస్థితి ఇలానే ఉంటే తనని హాస్పిటల్కి షిఫ్ట్ చేయాల్సి వస్తుంది. సూర్య వెళ్ళి శశి చేతిని పట్టుకొని, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? నీకు తోడుగా మేమున్నాం కదా, ఇక్కడ నీకు ఏ ప్రాబ్లం ఉండదు, కూల్ మా అని చెప్తూ ఉంటాడు. డాక్టర్ కళ్యాణ్, చూడండి సూర్య, మీ మాటలే తనకు మంచి మెడిసిన్, ఇంకా వేరే మెడిసిన్స్ అవసరమే లేదు. కావాలంటే మీరే చూడండి, తన బీపీ నార్మల్కి వచ్చింది. గౌతమ్కి అప్పుడు గుర్తొచ్చింది, ఈరోజు శశితో మాట్లాడకుండానే వెళ్ళిపోయారు. సూర్య గౌతమ్లు పోట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆ రోజంతా శశితోనే గడిపారు. నెక్స్ట్ డే మార్నింగ్ వర్ష వచ్చి రాధమ్మని అడుగుతుంది శశి ఎవరు అని. రాధమ్మ జరిగిందంతా చెప్తుంది. గౌతమ్ రెడీ అయ్యి కిందికి వస్తాడు. వర్ష, హే గౌతమ్, సూర్య ఎక్కడా? గౌతమ్, హా, శశి దగ్గర ఉన్నాడు. వర్ష, ఏదో యాక్సిడెంట్లో దొరికిన అమ్మాయిని ఇంటికి తీసుకువచ్చి పెట్టుకోవటం ఎంతవరకు కరెక్ట్? అయినా ఆ అమ్మాయి ఎవరో, ఆ టైంలో రోడ్డు మీద ఎందుకుందో, అది కూడా ఎవరూ లేని ప్లేస్లో. నాకెందుకో ఇదంతా తేడాగా అనిపిస్తుంది. తన వెనక ఏదైనా ప్రాబ్లం ఉంటే? అయినా మీకెందుకు వచ్చిన తిప్పలు, ఏదో ఒక హాస్పిటల్ జాయిన్ చేస్తే సరిపోయేది, ఇంటికి తీసుకొని వచ్చి మరీ ట్రీట్మెంట్ చేయించాలా అంటూ ఏదో చెప్తుండగా గౌతమ్, షటప్ వర్ష, ఎందుకు ఇంత పిచ్చిగా ఏదేదో మాట్లాడుతున్నావు? అయినా తను ఇక్కడ ఉంటే నీకొచ్చిన ప్రాబ్లం ఏంటి? చూడు వర్ష, తను ఎవరైనా సరే, తన వెనుక ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే తనకి తోడుగా మేమున్నాము, అలాగే ఉంటాము కూడా ఎప్పటికీ అంటూ కోపంగా అరిచాడు. వర్ష కాస్త భయం, కొండంత ఆశ్చర్యంతో వామ్మో వీడే ఇలా రియాక్ట్ అయ్యాడంటే ఇంకా సూర్యతో చెప్పుంటే నా పని గోవిందా గోవిందా. వీడు కేవలం నోటితోనే సమాధానం చెప్పాడు. వాడైతే నన్ను రెండు పీకి అప్పుడు సమాధానం చెప్పేవాడు. దేవుడా బతికిపోయాను ఇవాళ నేను, ఈ శతకోటి దండాలు నీకు అనుకుంటూ ఉండగా సూర్య రావటంతో ఆఫీస్కి వెళ్తారు. అది జనవరి నెల కావటంతో దట్టంగా మంచు పడుతుంది. ఉదయభానుడు తన నులివెచ్చని కిరణాలతో భూదేవిని చలి మంట వేస్తున్నాడు. పక్షులు పొట్టకూటి కోసం వేట మొదలుపెట్టాయి. రైతన్న దేశం కూటి కోసం నాగలి వేసుకొని బయలుదేరాడు. రైతు పొలాన్ని చూడకపోతే ప్రపంచం ఆకలిని చూడాల్సి వస్తుంది. అందుకే వారిని గుర్తించి గౌరవించటమే మన ఆరోగ్యానికి మహాభాగ్యం. రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా అంటూ అలనాటి భక్తి పాటలు మధురంగా వినిపిస్తున్నాయి. పట్టు లంగా ఓణి వేసుకొని, కాళ్ళకు పట్టీలతో, చేతులకి రెండు బంగారు గాజులు, మెడలో సన్నటి చైన్, నుదుటిన చిన్న స్టిక్కర్తో మన పల్లెటూరు పడతి గుడి చుట్టూ పరుగులు తీస్తుంది మరన్ కిరణ్మయ్. మంచు తెరల మాటు నుంచి తొంగి చూస్తున్న సూర్యకిరణాలు ఆమె శరీరం మీద పడి తన పచ్చటి శరీర ఛాయ మరింత మెరుపులు దిద్దుకుంటుంది. ఓయ్ కిరణ్, ఇంకా అవలేదా అంటూ అరుస్తుంది సీతమ్మ. ఆ అయిపోయిందమ్మా, వస్తున్నా అంటూ చివరి ప్రదక్షిణ పూర్తి చేసి గుడిలోకి వచ్చింది కిరణ్. పూజారి, ఏంటమ్మా రిజల్ట్స్ వచ్చాయా కిరణ్? హా వచ్చాయి పూజారి గారు, నాకు ఫస్ట్ క్లాస్ వచ్చింది, అందుకే మొక్కు తీర్చుకున్నా. మంచిది తల్లి. చూడు సీతమ్మ, మీ ఇంట్లో లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఒకేసారి మీ కూతురి రూపంలో మీ ఇంటికి వచ్చారు. ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో అమ్మా అంటూ ప్రసాదం చేతిలో పెట్టాడు. మీకు తెలీదు పూజారి గారు, మా చెల్లి ముగ్గురమ్మల మూలపటమ్మ. ఆ కాళికాదేవి కూడా మా చెల్లి అవతారంలోనే మా ఇంటికి వచ్చింది అంటూ నవ్వుతాడు ఆకాష్. కిరణ్, ఒరేయ్ అయిపోయావురా ఇలా ఇవాళ నువ్వు నా చేతిలో, ఇంటికి పద, నీ సంగతి చెప్తా. రామారావు, రేయ్ గుడిలో కూడా మొదలు పెట్టారా మీ అల్లరి? కిరణ్, లేదు నాన్న, వాడే నన్ను ఏడిపిస్తున్నాడు. ఆకాష్, వామ్మో నిన్ను ఏడిపించేవాళ్ళు ఈ భూప్రపంచంలో ఉన్నారా? సీతమ్మ, అబ్బా ఆపండ్రా మీ అల్లరి, గుడిలో అయినా ప్రశాంతంగా ఉండండి అంటూ అరుస్తుంది కిరణ్. ఆకాశాలు కళ్ళతో సైగలతోనే పోట్లాడుకుంటూ ఉంటారు. సీతమ్మ భగవంతుణ్ణి వేడుకుంటుంది తన బిడ్డల భవిష్యత్తు భద్రంగా చూడమని. రాఘవరావు గారు, సరే పూజారి గారు మేం వెళ్ళొస్తాం. పూజారి మంచిది అంటూ బాధగా చూస్తారు ఆ కుటుంబానికి రాబోయే కష్టం, జరగబోయే నష్టం తలుచుకుంటూ.
ఏం సీతమ్మ, దర్శనం బాగా జరిగిందా అని అడిగింది రాఘవరావు తల్లి కమలమ్మ. హా బానే జరిగింది అత్తయ్య. మీ మనవరాలు మొక్కు ఉంది కాబట్టి ఆలస్యమైంది. లేదంటే తొందరగానే వచ్చేవాళ్ళం. ఆ ఎంత చదివినా ఏం లాభం? ఏదో ఒకరోజు ఒక అయ్య చేతిలో పెట్టక తప్పదు కదా. ఆ మాత్రం దానికి ఇంతింత పోసి చదివించటం ఎందుకు? అలా మాట్లాడకమ్మా. చిన్న అక్క పరిస్థితి నీకు గుర్తుందో లేదో కానీ నాకు మాత్రం బాగా గుర్తుంది. బాగా చదువుకున్న అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. ఎంతో గొప్పగా వాడు ఒక కొడుకు పుట్టిన తర్వాత నువ్వు నాకు నచ్చలేదు అని వదిలి వెళ్ళిపోయాడు. అది బిడ్డను పోషించుకోలేక మన దగ్గరకు రాలేక ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది. ఆ బాధని ఎప్పటికీ మర్చిపోలేను. దాని కొడుకు సాగర్ని మనం తీసుకురాకపోయింటే వాడు అనాథలా బ్రతికిపోయేవాడు. అందుకే నా కూతురికి అలాంటి పరిస్థితి ఎప్పటికీ రానివ్వను. ఎవరు దానికి తోడు ఉన్నా లేకున్నా సరే దాని బ్రతుకు అది బతకాలి. ఆ ధైర్యం ఆధారం తనకు ఉండాలి. అన్ని రకాలుగా తన కాళ్ళ మీద తను నిలబడగలగాలి. ఆ రోజే ఒక నాన్నగా నా బాధ్యత నెరవేర్చినట్లు అవుతుంది అని కమలమ్మతో తన నిర్ణయాన్ని ఖరాఖండిగా చెప్తాడు రాఘవరావు. అప్పుడే వచ్చిన సాగర్, అంటే నీ ఉద్దేశం ఆడవాళ్ళు చదువుకొని ఊళ్ళు ఏలమంటావు అంతేనా అన్నాడు వెటకారంగా. నేను అలా అనట్లేదురా సాగర్. అంతా బాగుంటే పుట్టిన పిల్లలకు చదువు చెప్పుకుంటారు. పరిస్థితులు అనుకూలంగా లేకపోతే ఆ చదివే ధైర్యాన్ని, ఆ సర్టిఫికేట్స్ నా కాళ్ళ మీద నేను నిలబడగలను అనే నమ్మకాన్ని కల్పిస్తాయి. అయినా నువ్వు అన్నట్లుగా ఊళ్ళు ఏలితే మాత్రం తప్పేముంది? పురాణ కాలం నాటి నుండి మనం చూస్తూనే ఉన్నాం కదా, ఆడదాని వల్లే రాజ్యాలు పోయాయి. అదే ఆడదాని వల్ల రాజ్యాలు నిలబడ్డాయి. మీరంతా ఆడదాన్ని నెత్తి మీద పెట్టుకొని చూసుకోనక్కర్లేదు. మన చుట్టూ ఉన్న సమాజంలో వాళ్ళ గౌరవాన్ని అగౌరవపరిచేలా వ్యవహరించకుండా ఉంటే చాలు. మీరు వాళ్ళకి ఇచ్చే పెద్ద బహుమతి అదే అవుతుంది. సాగర్ చిన్న మాటకి ఇంత క్లాస్ పీకాడు. ఇంకా ఏమన్నా అంటే ఈరోజు మొత్తం కూర్చొని వాయించేస్తాడు అని అనుకుంటూ సరే మావయ్య, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తా అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. సీతమ్మ కిరణ్ అని పిలుస్తుంది. కిరణ్ హా అమ్మా అంటూ కిచెన్లోకి వచ్చింది. సీతమ్మ ఈ కాఫీ తీసుకెళ్ళి అందరికివ్వు అని అంటుంది. కిరణ్ సీతమ్మ చూడకుండా ఒక కప్పులో సగానికి షుగర్ వేసి కలుపుతుంది. కాఫీ కప్స్ అందరికీ ఇచ్చి తను కూడా తాగుతుంది. అందరూ మాట్లాడుకుంటూ కాఫీ తాగుతూ ఉంటారు. ఆకాష్ ఒక సిప్ చేసి ఒక్కసారిగా ఉమ్మేస్తాడు. అది వెళ్ళి పక్కనే కూర్చున్న కమలమ్మ మీద పడటంతో కమలమ్మ, ఒరేయ్ గాడిద, కళ్ళు కనపడట్లేదు నీకు? ముసల్దాన్ని అని కూడా చూడకుండా నా మీద ఊస్తావా? ఇంత వయసు వచ్చినా కాఫీ తాగటం కూడా రావడం లేదు ఎదవని ఎదవ అంటూ అరుస్తుంది. కిరణ్ పాలేరు పాపయ్య పడి పడి నవ్వుతూ ఉంటారు. కిరణ్ లేచి దూరంగా వెళ్తూ ఏంట్రా బాగా అయ్యిందా లేక ఇంకొంచెం డోస్ పెంచనా అంటూ నవ్వుతూ అడిగింది. ఆ ఒసేయ్ ఇదంతా నీ పనా ఆగవే అంటూ కిరణ్ వెంట పడతాడు. మరి గుడిలో నువ్వు నన్ను ఏడిపించలే, నేను కాళికాదేవినా అయితే చూడు నా విశ్వరూపం అంటూ నాలుక బయటపెట్టి అరుస్తూ పరిగెడుతూ ఉంటుంది కిరణ్. ఇప్పుడు కొత్తగా చూడటమేంటి, చిన్నప్పటి నుంచి చూస్తున్నా నీ విశ్వరూపాన్ని అంటూ తన వెంట పరిగెడతాడు. అయితే ఇంకా చూడు అంటూ పక్కనే ఉన్న బకెట్ నీళ్ళని విసిరింది. ఆకాష్ పక్కకి తప్పుకోవటంతో అప్పుడే ఫ్రెష్ అప్ అయి వచ్చిన సాగర్ మీద పడ్డాయి. కిరణ్ ఛ మంచి ఛాన్స్ మిస్ అయ్యింది అనుకుంటుంటే సాగర్ ఛ మీ ఇద్దరి మధ్య నేను బుక్ అవుతానని ప్రతిసారి, ఇప్పుడు మళ్ళీ డ్రెస్ మార్చుకోవాలి నేను అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కిరణ్ ఆకాశులు వచ్చి సాగర్ చుట్టూ పరుగులు పెడుతూ సాగర్ని పోనివ్వకుండా చెరోవైపు లాగుతూ ఉంటారు. సాగర్ వీళ్ళని తప్పించుకొని వెళ్ళబోతూ ఉంటే పక్కనే పిడకల కోసం కమలమ్మ పేర్చిన పేడలో పడ్డాడు. సాగర్ ఛీ యాక్ అని అంటూ ఏడుస్తూ మీ ఇద్దరు పోట్లాడుకుంటూ నన్ను పేడలో పడేశారు. కిరణ్ ఆకాశలు ముక్కు మూసుకుంటూ సారీ బావా అని అన్నారు. సాగర్ హా అంత రెస్పెక్ట్ ఎందుకులే చేసిందంతా చేసి అంటూ ఇంట్లోకి.